హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము thread piping ఎలా వేసుకోవాలో చూద్దాం. అస్సలు thread piping అసలు రాదు అనుకునే వాళ్ళు కూడా మన నెక్కు వేసేటప్పుడు కొంచెం ఖర్చు ఎంత అని తెలియదు, మనకి ఎలా వేయాలని తెలియదు అనే వాళ్ళకు క్లాత్ జారిపోతుంది, మాకు అస్సలు వేయట్ రావట్లేదు, నీట్గా మూలలు రావట్లేదు, స్క్వేర్ నెక్ వేసుకున్నా కానీ స్టార్ నెక్ వేసుకున్నా అనే వాళ్ళకు నేను సింపుల్గా చూపిద్దాం అనుకుంటున్నాను. అసలు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ డ్రెస్ నెక్ అసలు కట్ చేసుకోవద్దు. డ్రెస్కి నెక్ వేస్తున్నాను ఇప్పుడు thread piping. First cloth thread piping అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నెక్ మధ్యలో కట్ చేసుకుంటాం కదా ఎంత అనేది, అది కట్ చేయకుండా నెక్ ఎంత అనేది ఫస్ట్ కరెక్ట్గా మనము డ్రా చేసుకోవాలి. మార్క్ మాత్రం కంపల్సరీ నీట్గా కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను షాప్లో చెప్తున్నా కదా, కొంచెం వీడియో అటు ఇటు కదులుతుంది, నేర్చుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకు నేను చెప్పుకుంటూ మీకు వాళ్ళ అక్కడే ఉన్న వాయిస్ మీకు ఇస్తే క్లియర్గా అర్థమవుతలేదని మళ్ళీ నేను వాయిస్ ఇచ్చి మీకు చెప్తున్నాను క్లియర్గా. చూడండి, స్క్వేర్ నెక్ దగ్గరికి రాగానే మన టెన్షన్ లేపి మూలకు బయటకు ఒకసారి వేసి లోపలికి వేసుకోవడం వల్ల మూల కరెక్ట్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి నీట్గా, అసలు ఏమీ రాదు అనే వాళ్ళు కూడా నీట్గా కుట్టుకోగలుగుతారు thread piping. ప్లస్ క్లాత్ అయితే అస్సలు కదిపోద్దు, టెన్షన్ మంద మనం ఆ కుట్టు ఎట్లా మనమైతే మార్క్ ఎలా చేసుకున్నామో అదే మార్క్ మీద మన థ్రెడ్ కుట్టు పడే విధంగా చూసుకోండి. ప్రతి మూల ప్లేస్లో థ్రెడ్ బయటకు ఒక కుట్టు పాదంలోకి వెళ్ళి మళ్ళీ అట్లనే సూది దించిందే ఉండాలి, టెన్షన్ లేపాలి, మళ్ళీ సూది తిప్పేసి మళ్ళీ లోపల సైడ్ థ్రెడ్ లోపల సైడ్ వేసి అప్పుడు థ్రెడ్ను వీలాగా అంటే స్క్వేర్ లాగా మనకి ఏ మూల అవుతుందో మూలకు స్ట్రేట్గా తిప్పుకోవాలి. ఆ మూల ప్లేస్లో కొంచెం చిన్నగా కత్తెరతోటి ఘాటు పెట్టుకున్నా సరే ఓకే, ఇలా కుట్టుకుంటూ రావాలి. అయితే చాలామందికి మూల రాదేమో, నాకు నెక్కు రాదేమో అని భయపడుతుంటారు. వాళ్ళైతే షాప్లో అడిగిండ్రు, అక్క నాకు కుట్టడం వస్తుందో రాదో అక్క, ఈ స్క్వేర్ నెక్ అయితే మీరు ఒకసారి చూపించండి అని అంటే, ఇగో నేను చెప్తున్నాను, నువ్వు కుట్టు నేను చూపిస్తాను కదా, నేను చెప్తాను అని చెప్పి ఆమెతోటే కుట్టిపించాను. మూలలన్నీ మలిపింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఓన్లీ లైనింగ్ పీస్కి వేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ స్టేట్ పీస్ మన ఒరిజినల్ పీస్ కూడా ఉంటుంది కదా, దానిపైన పెట్టి అంటే మనం వేసిన పైపింగ్ అనేది లోపలికి పోయే విధంగా మనము అరిచేతులు ఎలాగో రెండు సీదాలు ఒక దగ్గర పెడతామో అట్లా డ్రెస్ కూడా ఒరిజినల్, ఈ మనం వేసిన పీస్ ఒరిజినల్, ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని మనం కరెక్ట్గా అంటే మన షోల్డర్ మిడిల్ పాయింట్ పెట్టుకోవాలి. షోల్డర్ ఎక్కువ తక్కువ అయినా కానీ మనకు డ్రెస్ అనేది వంకర పోతుంది. ఇది మెయిన్ పాయింట్ అన్నట్టు. ఎందుకంటే ఫీట్ అనేది మనం కుట్టుకునేటప్పుడు కట్ చేసుకోలేం కాబట్టి మిడిల్ పాయింట్ పెట్టుకోండి. ఆ మిడిల్ పాయింట్ దగ్గరనే ఆ కచ్చిక వచ్చేటట్టు ఆ టక్ ఉంది కదా, అవి రెండు కలవాలి. మళ్ళీ పిన్స్ పెట్టుకోండి. మీరు పిన్స్ పెట్టుకొని ఎక్కడ జరగకుండా అక్కడ ఇక్కడ జరగకుండా, కొత్త వాళ్ళు బేసికల్గా చాలా ఇంపార్టెంట్ మీకు. నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే కంపల్సరీ మీకు పైపింగు కుట్టుడు రాదు అనేది ఉండదు ఫ్రెండ్స్.
ఇది ఇంత చెప్తున్నా కానీ మీరు వీడియోలు అయితే పూర్తిగా చూడట్లేదు. కంపల్సరీ చూడండి, చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోలో నేను ఏ వీడియోలో మధ్యలో ఏ పాయింట్ చెప్తానో తెలియదు కదా, అలాగా మీరు చూడండి. మళ్ళీ వేసుకుంటూ వచ్చేటప్పుడు మూల ప్లేస్లో మళ్ళీ థ్రెడ్ బయటకు తీసుకొచ్చి మళ్ళీ లోపలికి తీసుకొచ్చి పాదము తెస్తే మూల అనేది మీకు కరెక్ట్ వస్తుంది. కొంచెం చిన్న టిప్ అన్నట్టు ఇది. ఇలా పాటియడం వల్ల మీకు డ్రెస్సు కానీ బ్లౌజ్ కానీ స్క్వేర్ నెక్ సూపర్గా వస్తుందండి. బోటిక్లో కుట్టిండ్రా అని అనిపించేలాగా కుడతారు. నాకైతే వీళ్ళు అడిగిండ్రు, మళ్ళీ డ్రెస్ రెడీ అయిన తర్వాత బాగా వచ్చింది అక్క అని అయితే అన్నారు. మీరు కూడా అలాగే నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇగో ఇట్లా వేసుకొని మనకు లైవ్ అయితే మీరు ఆడనే ఉండి కుట్టి చూస్తే ఒక పాత క్లాత్ తీసుకోండి, పాత క్లాత్ మీద థ్రెడ్ పాతదే క్లాత్కు థ్రెడ్ రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని ఇలా ట్రై చేయండి. మీకు ఇంతగానము చెప్పడం అసలు ఎవ్వరు చెప్పరు. షాప్లో కూడా వాళ్ళకి అదే చెప్తాను. ఒక రోజంతా పాత క్లాత్ల మీద ట్రై చేయించిన పైపింగ్లు ఇప్పుడు వరుసగా ఈ రోజుల ఈ 2 డేస్లలో అయితే అందరు పైపింగ్ల మీదనే ఉన్నారని ఆల్రెడీ మీకు చెప్పాను. పైపింగే కుడుతున్నారు. ఇంకా షాప్లో ఏది కుడుతున్నా ఏది చేస్తున్నా మీకైతే అప్లోడ్ చేస్తున్నా, చూపిస్తున్నా షాప్లో ఏం జరుగుతుందని. అందరు బిజీగా పైపింగ్లు వేసుకుంటుండ్రు. మా షాప్లో కుట్టే వాళ్ళందరూ ఇప్పుడు సంక్రాంతికి బ్లౌజులు రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఎంత బాగా రెడీ చేసుకున్నారు. ముగ్గురు నలుగురు, ఒక ఆమె ఆంధ్ర వెళ్ళిపోయిండ్రు, ఇద్దరు ఆంధ్ర వెళ్ళిపోయిండ్రు రెడీ చేసుకొని బ్లౌజులు. ఇంకా ముగ్గురు రెడీ చేసుకున్నారు. ఈరోజైతే ఇద్దరి పక్కల కుట్లు కూడా అయిపోయినాయి. ఇంకొక ఆమెది రేపు చేతులేసి పక్కల కుట్లు వేస్తుంది. అట్లా మీకు ఆ ప్రతి వీడియో పైపింగ్ దగ్గర నుంచి మోడల్స్ నెక్స్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన, నా వీడియో సెర్చ్ చేయండి. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నెక్ కుట్టుకున్నారు. ఇప్పుడు ఈ వారం రోజులలో చూడండి, షార్ట్స్లల్లా వీడియోలల్లో షార్ట్స్లల్లో చెప్పాను. ప్రతి ఒక్కరు ఒక్కొక్క నెక్కు డిజైన్ వేసుకొని కుట్టుకున్నారు. కట్టింగ్ పెట్టిన ఒకళ్ళది, కుట్టుడు పెట్టిన ఒకళ్ళు, ఓన్లీ చిన్న చిన్న పార్ట్స్ కింద లాగా ఒకళ్ళు డ్రెస్ కుట్టుకుంటున్నారు, ఒకళ్ళు మొత్తం అయితే బ్లౌజులే నడుస్తున్నాయి. తినొక్కతే డ్రెస్ కుట్టుకుంది. మొత్తం పైపింగ్ బ్లౌజులు నడిచినాయి. ఇన్విజిబుల్ పైపింగే వేసుకుంటున్నారు వాళ్ళు. రాబట్టి ఈవెన్ 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్లోనే మన షాప్లో బ్లౌజులు ఎలా కుట్టిండ్రు, 1 మంత్లో బ్లౌజ్ వచ్చేసింది ఇన్విజిబుల్ పైపింగ్. అసలు ఏమీ రాని వాళ్ళు ఫ్రెండ్స్ మీరు చూడండి. అసలు మీకు నేను ఎంత క్లియర్గా చెప్తున్నా అంటే ప్రతి పాయింట్ వాళ్ళు వాళ్ళ దగ్గర అయితే వీడియో చేయలేకపోతున్నా, అల్లరి అల్లరి ఉంటుందని. ప్రతి పాయింట్ అసలు మిషన్ తొక్కడం రాదు వాళ్ళకి, దారం అంటే తెలియదు, దారం ఎలా పెట్టాలనో తెలియదు, ఎలా కుట్టాలనో ఏమి తెలియదు. ఓకే, బ్లౌజ్ నెక్ అయితే రెడీ అయిపోయింది. మరి బాయ్.